అందరికీ నమస్కారం. ఈరోజు కథ ప్రేమ ఎంత మధురం పార్ట్ 4. తల్లి ప్రేమని మనస్ఫూర్తిగా ఆస్వాదించలేని ఆరవ్ భార్య ప్రేమలో తల్లిని చూసుకుంటున్నాడు. ప్రేమ ఇంత మధురంగా ఉంటుందా అనిపించింది అతనికి. ఎంత మత్తుగా ఎప్పుడూ నిద్రపోలేదు అతను. పడుకున్న అతన్ని చూసింది సమీర. నిద్రలో జుట్టు చెదిరి చిన్నపిల్లాడిలా కనిపించాడు. మెలకువతో ఉంటే ఎంత గంభీరంగా కోపంగా ఉంటాడో పడుకుంటే అంత క్యూట్గా కనిపిస్తున్నాడు. వామ్మో, వీడేంటి ఇలా కనిపిస్తున్నాడు? తెలియకుండానే ఎక్కేస్తున్నాడా? బాబోయ్, వీడితో చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ ఆరవ్ని బెడ్ మీద పడుకోబెట్టడానికి చూస్తుంటే ఆమె నడుం చుట్టూ చేతి వేసి గట్టిగా పట్టేసుకున్నాడు. అతడి పట్టు నుండి విడిపించుకోవడం తన వల్ల అవ్వలేదు. ఇక అతన్ని దూరం జరపడం మానేసి అలాగే ఆలోచించుకుంటూ కళ్ళు మూసుకుంది సమీర. మెల్లగా నిద్రలోకి జారుకుంది. అలా ఈవినింగ్ వరకు మెలకువే రాలేదు. అసలేం జరుగుతుందమ్మా? అక్క వాడి దగ్గర లేకపోవడం ఏంటి? లేదు నాన్న, వాడి దగ్గరే ఉంది, నాకు తెలుసు. నాటకాలు చేస్తున్నాడు, మన కళ్ళ ముందే తీసుకెళ్లాడు. ఇప్పుడు లేదు అంటే ఎలా నమ్ముతాం? లోపల వెతికితే డెఫినెట్గా దొరుకుతుంది. ఏం చేస్తే దొరుకుతుంది అర్థం కావట్లేదు అంటున్న పద్మ మాటలకి ఆలోచనలో పడ్డాడు ఆది. ఏమైందిరా, ఏం ఆలోచిస్తున్నావు? నేను ఎలాగోలా అక్కని తీసుకొస్తాను, నువ్వేం టెన్షన్ పడకమ్మా అంటూ తనకి సర్ది చెప్పి అక్క నుండి వెళ్ళిపోయాడు. మెలకు వచ్చిన సమీర ఒడిలో ఉన్న ఆరవ్ని చూసింది. నిద్రలో చాలా అమాయకంగా కనిపిస్తున్నాడు. మెలకువతో ఉంటే ఎంత రాక్షసుల్లాగా కనిపిస్తాడు, వీడేంటి పడుకుంటే ఇంత అమాయకంగా ఉన్నాడు? వామ్మో, వీడు మామూలోడు కాదు, వీడి మాయలో అస్సలు పడకూడదు అనుకుంటూ అతన్ని ఎలా లేపాలో అర్థం కావట్లేదు. అసలేంటి తను ఇప్పటి వరకు నా మీద కోపంగా ఉండి ఇప్పుడేంటి తన సొంత మనిషిలా అలా ఫీల్ అయిపోతున్నాడు? హలో, మీద నుండి లెగండి, నా కాళ్ళు పట్టేశాయి. నిన్నే అనింది అతను పలకకపోయేసరికి. CEO Aarav Nandan అన్నాడు కళ్ళు మూసుకొని. అబ్బో, వీటికేం తక్కువ లేదు అని మూతి తిప్పుకుంటూ, ఆరవ్ నందన్ గారు, తమరు నా మీద నుండి లేస్తే బాగుంటుంది, కాళ్ళు పట్టేశాయి నాకు. మొగుణ్ణి పేరు పెట్టి పిలుస్తారా పిల్లాంస్ అన్నాడు. ఒక్కరోజుకే అనింది. ఒక్కరోజైనా రెండు రోజులైనా మొగుడు మొగుడే కదా అన్నాడు. అయితే ఇప్పుడు మిమ్మల్ని మొగుడు గారు అని పిలవమంటారా? ప్రేమగా పిలుస్తానంటే నీ ఇష్టం, ఎలాగైనా పిలవచ్చు అన్నాడు పాకెట్లో ఉన్న మొబైల్ చేతిలోకి తీసుకుంటూ. అతని మాటకి క్షణం అలాగే చూసింది సమీర. ఏంటలా చూస్తున్నావు అన్నాడు ఓరకంట చూస్తూ. నథింగ్. ఒక్కరోజు కోసం ఇవన్నీ అవసరమా అన్న నెక్స్ట్ సెకండ్ ఆమె నడుం పట్టి మీదకి లాక్కొని, చెప్పానుగా ఒక్క రోజులో 100 ఏళ్ల ప్రేమను చూపించమని, నాకు ఈ ఒక్కరోజు నీ అనంతమైన ప్రేమ మనస్ఫూర్తిగా కావాలి. నాకు కొంచెం అన్సాటిస్ఫై అయినా నిన్ను ఇక్కడి నుండి వెళ్ళనివ్వను ఆమె పెదాల వంక చూస్తూ అన్నాడు. ఎక్కడ ముద్దు పెడతాడో అని భయపడి అతని గుండెల మీద చేయి పెట్టి వెనక్కి తోస్తూ ఉంది సమీరా. కానీ వదులుతాడా? ఇంకా పట్టు బిగించాడు. వదులు అనింది. నాకు ఇలా బాగుంది, డిస్టర్బ్ చేయకు అన్నాడు. మాట్లాడలేదు సమీ. ఆమెని కన్నార్పకుండా చూస్తూ ఆమె రూపాన్ని గుండెల నిండా నింపుకోవడం మొదలుపెట్టాడు. అతని చూపులు కోరికతో చూడట్లేదు, ఆ చూపుల్లో ఎంతో ప్రేమ ఉంది. ఇంటెన్స్డ్గా చూస్తున్నాడు. ఏ అమ్మాయి వంకనైనా అంత ప్రేమగా చూస్తే డెఫినెట్గా అతనికి దాసి అవుతుంది. అంత ఇంటెన్స్గా ఉన్నాయి అతని చూపులు. అతని కనుల సముద్రంలో మునిగిపోయింది సమీరా. అలా ఎంతసేపు ఉన్నాడో తెలీదు. ఆమెకు మాత్రం కాళ్ళు లాగుతుంటే ప్లీజ్ ఇంకా ఎంతసేపు అనింది. నిన్ను చూస్తూ జీవితం గడిపేయొచ్చు అన్నాడు ఆమె మీద నుండి చూపులు పక్కకు తిప్పకుండా. నాకు కాళ్ళు లాగుతున్నాయి ప్లీజ్. నా మనసు మాత్రం నిన్ను చూస్తూ ఉంటే గాలిలో బటర్ఫ్లైలా ఎగురుతోంది. దానికి ఎప్పుడు కలగని సంతోషం వేస్తోంది, ఎందుకో తెలీదు అంటూ పెదవి విరిచాడు. అతని మాటలు కొత్తగా ఉన్నాయి. గుండెల్లో ఒకలాంటి భావం కలుగుతోంది సమీరాకి. అతని మాటల ఆంతర్యం అర్థమవుతున్నట్లే అనిపిస్తుంది, కానీ ఏం అర్థం కావట్లేదు. అతను లోన్లీగా ఫీల్ అవుతున్నాడేమో అని మాత్రం అర్థమైంది. మీరు నా మీద చాలా ఆశలు పెట్టుకుంటున్నారు. ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఉంది. రేపు నా దారి నేను చూసుకుంటానుగా. మీకు ఆ విషయం తెలుసు కదా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? చెప్పానుగా బేబీ, ఈ ఒక్క రోజుకి వందేళ్లకు సరిపడా ప్రేమ కావాలి అని. అతను చెప్పే మాటలు చేష్టలు ఆమెకు అర్థం కావట్లేదు. ఆమెను ప్రేమ చూపించమంటున్నాడు, అతనే చూపిస్తున్నాడు. అసలేంటో అతని ప్రేమ చూపిస్తుంటే ఇంకా నేనెప్పుడు చూపించను అర్థం అవ్వట్లేదు సమీరాకి. అంత అయోమయంగా ఉంది. ఇదంతా వర్కౌట్ అవ్వదు. నైట్ ఫస్ట్ నైట్ అయిపోతే నెక్స్ట్ వెళ్ళిపోవచ్చు, అదొక్కటే నాకు తెలిసింది. అతని మీద ప్రేమ ఇవన్నీ నా వల్ల కాదు. ఏంటో మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడో ఏం అర్థం కావట్లేదు. అతని గొంతెమ్మ కోరికల్ని తీర్చడం నా వల్ల కాదు, ఈ జన్మ కూడా సరిపోదు. వెరీ ఫన్నీ అనుకుంటూ బయటకు మాత్రం నవ్వు నటిస్తూ సరే చూపిస్తా అనుకుంటూ ఇక్కడే ఉంటే అతని మాటలు చేష్టలతో పిచ్చెక్కిపోతుంది అని మీకు ఏం కావాలో చెప్పండి, కాఫీ ఆర్ టీ అనింది. నువ్వు ఎదురుగా ఉంటే ఏం తాగాలనిపించట్లేదు, ఏం తినాలనిపించట్లేదు, నీ అందం తప్ప.
నీ ప్రేమలో మునిగిపోవాలనిపిస్తోంది. వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? కొంపదీసి వీడు నన్ను లవ్ చేశాడా? బాబోయ్, వీడి ప్రేమ నేను తట్టుకోలేకపోతున్నాను. వీడి మాటలతో చేష్టలతో నన్ను మాయ చేస్తున్నాడు. ఇలాగే ఇక్కడే ఉంటే డెఫినెట్గా వీడికి లొంగిపోతానేమో అని భయం వేస్తుంది ఆమెకి. సమీర తల విదిల్చుకొని, ప్రేమ చూపించడానికి బానే ఉంటుంది కానీ కడుపు నింపదుగా అనింది నవ్వుతూ. ఆల్రెడీ మనసు నిండుగా ఉంది, నువ్వున్నావుగా కడుపు నింపడానికి. అది ఖాళీగా ఉన్న పెద్ద ఫరక్ పడదులే. అయ్యో అది కాదండి, నేను మీకు ఏదైనా స్నాక్స్ ప్రిపేర్ చేసి తీసుకొస్తాను, నాకు కూడా ఏదైనా తినాలనిపిస్తోంది అనే సాకు చెప్పి అక్క నుండి తుర్రుమంది సమీర. వెళ్తున్న తనని కనుగుడ్లు కదపకుండా చూస్తూ ఉండిపోయాడు ఆరవ్. కిందకి వచ్చి హాల్లో ఉన్న సుమిత్రని చూసి, ఎక్స్క్యూజ్ మీ, కిచెన్ ఎక్కడుంది అని అడిగింది. ఇప్పటి వరకేమో ఏడుస్తూ ఇంట్లోకి వచ్చింది, ఇప్పుడేంటి ఈ పిల్ల కిచెన్ ఎక్కడుందో అడుగుతోంది అని ఆశ్చర్యంగా చూస్తుంటే, మిమ్మల్నే కిచెన్ ఎక్కడుంది అని అడిగింది. నీకు మా వాడంటే ఇష్టమేనా అని అడిగింది సుమిత్ర. ఇష్టం లేదు అనింది సమీర క్షణం కూడా ఆలస్యం చేయకుండా. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉంది. ప్రేమ లేదు అంటోంది, ఇంత చలాకీగా తిరుగుతోంది ఏంటో అని ఆలోచిస్తూ కిచెన్ ఎక్కడా అని అడిగింది మళ్ళీ. అక్కడ అంటూ వేలు పెట్టి చూపించింది. మామ్ తనెవరు అని అడిగింది హీరా. మీ వదిన అనింది. వాట్ వదిన? అన్నయ్య మ్యారేజ్ చేసుకున్నాడా ఎప్పుడు అన్నది షాక్ కొట్టినట్లు. ఏమో నాకేం తెలుసు, ఆ పిల్లని బలవంతంగా ఎత్తుకొచ్చేశాడు. నువ్వేం మాట్లాడుతున్నావు మమ్మీ? బలవంతంగా ఎత్తుకురావడమేంటి? అన్నయ్య అసలు అమ్మాయిల జోలికి వెళ్ళడం నేనెప్పుడు చూడలేదే. నేను అలాగే అనుకున్నాను, కానీ ఈరోజు మార్నింగ్ కల్లారా చూసాకే అర్థమైంది మీ అన్నయ్య గురించి. బాబోయ్, ఇది కలనో నిజమో నాకు అర్థం కావట్లేదు. అయినా ఎత్తుకొచ్చిన అమ్మాయి అంత ఫ్రీగా తిరుగుతోంది, అదే కదా నాకు అర్థం కావట్లేదు. ఏంటో అంత అయోమయంగా ఉంది. సర్లే ఏం జరుగుతుందో చూద్దాం అని వాళ్ళు మాట్లాడుకుంటుండగానే సమీర కాఫీ కలుపుకొని ఆరవ్ రూమ్కి తీసుకెళ్ళిపోయింది. వెళ్తున్న తనని అలాగే చూస్తుండిపోయారిద్దరు. ఏవండి ఇదిగోండి కాఫీ అనింది సీరియస్గా కాల్ మాట్లాడుతున్న ఆరవ్. తన పిలుపు మధురంగా వినిపిస్తుంటే తల తిప్పి వెనక్కి తిరిగి చూశాడు. కాఫీ అంటూ అతని ముందు పెట్టింది. కాల్ బ్యాక్ చెప్పి మొబైల్ పాకెట్లో వేసుకుంటూ ఆమెను దగ్గరికి లాక్కొని ఆమె చేతిలో ఉన్న కాఫీని అతడి చేతిలోకి తీసుకొని ఆమె నోటి ముందు ఉంచాడు. గుడ్లు పెద్దవి చేసి అయోమయంగా చూస్తూ ఉంది. తాగు అంటూ కళ్ళతో సైగ చేశాడు.
ఇది మీకోసం తీసుకొచ్చిన కాఫీ అనింది ఇబ్బందిగా. ఆమె మాటలు పట్టనట్లుగానే ఆమె నోటి దగ్గర పెట్టాడు కాఫీ కప్ని. తాగక తప్పలేదు సమీరాకి. కాఫీ తాగించి క్షణం ఆలస్యం చేయకుండా ఆమె పెదాలను అందుకున్నాడు. కాఫీలోని తీయదనం ఆమె పెదవుల్లోని మకరందాన్ని కలిపి జుర్రుకుంటున్నాడు. అతని ముద్దులో కోపం లేదు, అనంతమైన ప్రేమ ఉంది. అతడి ముద్దుకి బానిస అయ్యి లొంగిపోయింది. దూరం నెట్టాలి అని కూడా అనిపించలేదు. అంత మాయలో పడిపోయింది సమీరా. చాలా ప్రేమగా, స్మూత్గా, ప్యాషనేట్గా పెడుతున్నాడు. అలాంటి ముద్దు ఎవరికి వద్దు అనిపిస్తుంది. అలా ఓ 10 నిమిషాలు ముద్దులో మునిగిపోయిన ఆరవ్ ఆమె గుండె సడి పెరుగుతుంటే అర్థమైన అతనికి అప్పుడు వదిలి ఆమెను చూశాడు. నీ కాఫీ చాలా బాగుంది అన్నాడు. ఆమెకు అర్థం కాలేదు. మీరు తాగలేదు కదా? నువ్వు తాగించావుగా, చాలా నచ్చింది. ఇలాంటి కాఫీ నేను ఎప్పుడూ తాగలేదు. ఫస్ట్ టైం నా లైఫ్లో. వెరీ టేస్టీ అండ్ స్వీట్ అన్నాడు. ఒక్కసారిగా అతని మాటలు మంత్రాల్లా ఆమె మీద పనిచేస్తుంటే వింటోంది చాలా ఇంట్రెస్టింగ్గా. కాసేపటికి తేరుకొని, బాబోయ్ వీడు నిజంగా శాడిస్టుగాడు అనుకున్నాను. మనుషులను ఇలా కూడా మాయ చేస్తారని వీడిని చూసాకే తెలిసింది. పోయి పోయి నన్నే వాడి ప్రేమలో దింపుదామని చూస్తున్నాడా? ఒక్కరోజులో వాడి ప్రేమ అంతా నాకు చూపించి వాడి నుండి దూరం వెళ్ళిపోకూడదు అని ప్లాన్ చేస్తున్నాడా? నిజంగా వీడు నటిస్తున్నాడేమో, వీడితో చాలా జాగ్రత్తగా ఉండాలి అని ఫేక్ స్మైల్ ఇచ్చి, ఇక మీరేం తింటారో చెబితే చేసుకొని తీసుకొస్తాను. నీ ప్రేమ కావాలి, చూపించు సమీ అన్నాడు వెనక నుండి హత్తుకొని ఆమె మెడపై పెదవులతో రాస్తూ. మీరే చూపిస్తున్నారు, నాకెక్కడ ఛాన్స్ ఇస్తున్నారు అనింది. నవ్వాడు ఆరవ్. నేను రేపు వెళ్ళిపోతాను కదా, ఇంత ప్రేమ చూపించడం అవసరమా? నాకు అవసరం సమీ, ఒక్కరోజు ఏం సరిపోతుంది అనింది. అందుకే ఇక్కడే ఉండిపోరాదు. బాబోయ్ నేనేంటి ఇలా మాట్లాడుతున్నాను అనుకుంటూ, సరిపోతుంది ఒక్కరోజులో చూపిస్తా, అందుకే చెప్పండి మీకేం కావాలి, ఏమైనా తింటారా? నా ప్రేమని ఏ రకంగా చూపించాలో చెప్పండి, అలా చూపిస్తాను అనింది సమీరా. ఆమె మాటలకి నవ్వుకుంటున్నాడు. ఎందుకు నవ్వుతున్నారు? ఇప్పుడు నేను జోక్ వేశానా? వెరీ క్రేజీ అన్నాడు నవ్వుతూ. అతను ఎందుకలా అన్నాడో అర్థం కాలేదు. మీరేం మాట్లాడుతున్నారు? ఇప్పుడు నేను ఏం జోక్ వేశానని? ప్రేమ చూపించాలి, మాటల్లో కాదు చేతల్లో అన్నాడు. ఆమెకసలు అతను మాట్లాడిన మాటలు సగం మాత్రమే అర్థమవుతున్నాయి. ఎందుకలా మాట్లాడుతున్నాడో ఏం అర్థం కావట్లేదు. ఇప్పటి వరకు వార్నింగ్స్ ఇచ్చి ఇంత ప్రేమ చూపిస్తున్నాడు. అసలు వీడు నిజంగా ప్రేమ చూపిస్తున్నాడా లేక నటిస్తున్నాడా? నేను మాటల్లో చూపించట్లేదు, చేతల్లోనే చేస్తాను అంటున్నాను. ఎలా చూపించాలో చెప్పండి. అడగకు సమీ, నాకు ఎలా తెలుస్తుంది చెప్పు. నీ ప్రేమను నేను ఫీల్ అయ్యేలా చెయ్యు. అప్పుడు నా మనసు ఫుల్ఫిల్ అయితే నువ్వు రేపు వెళ్ళిపోవచ్చు. ఏంటి నాటకాలు ఆడుతున్నావా? నీతో ఫస్ట్ నైట్ జరిగితే చాలు వెళ్ళిపోవచ్చు అన్నావు. తర్వాత 100 ఏళ్లకు సరిపడా ప్రేమ కావాలి, అప్పుడు నేను సాటిస్ఫై అవ్వాలి, తర్వాత నిన్ను పంపిస్తాను అన్నావు. ఇప్పుడేమో నా ప్రేమను ఫీల్ అయితే పంపిస్తా, లేకపోతే లేదు అంటున్నావు. ఏంటి ఒక్క మాట మీద ఉండవా? ప్రేమలు దోమలు నా ఒంటికి పడవు. అసలు ఎలా చూపించాలో నాకు అర్థం కావట్లేదు. నాకు తెలియని వాటిని చూపించమంటే నేను ఎలా చూపిస్తాను? ఇదంతా నాకు వర్కౌట్ అవ్వదు. కానీ నీకు దూరంగా వెళ్ళడానికి నా శరీరాన్ని కూడా పణంగా పెడుతున్నాను. ఏ ఆడది చేయని పని నేను చేస్తున్నాను నీ నుండి దూరం వెళ్ళిపోవడానికి. అంటే అర్థం చేసుకో, నువ్వంటే నాకు ఇష్టం లేదు. లేని ప్రేమలు చూపించమంటే నా వల్ల కాదు, నాతో అస్సలు కాదు. అర్థమవుతుందా నీకు? బలవంతంగా చూపిస్తే దాన్ని ప్రేమ అనరు. నాకు అలా చూపించడం కూడా చేత కాదు. ఇలా ప్రేమ ప్రేమ అంటూ నన్ను సతాయించకు అంటూ గట్టిగా అరిచింది సమీర. ఆమె మాటలను వింటున్నాడు ఆరవ్. ఆవేశంగా అతని దగ్గరికెళ్ళి కాలర్ పట్టుకొని, అంతా నీ ఇష్టమేనా? నీ ఇష్టానికి తాళి కట్టి ఈ ఇంట్లోకి తీసుకొచ్చి ఇక్కడ పడేసి నా మీద ప్రేమ చూపించు, నాతో పడుకో అంటే ఏ ఆడదైనా ఎలా ఒప్పుకుంటుంది? నీతో పడుకోవడమే ఎక్కువ, నీ మీద ప్రేమ ఎలా చూపిస్తాననుకున్నావు? నువ్వంటే నాకు కోపం, ద్వేషం, అసహ్యం. I hate you. ఒక చిన్న తప్పుకి నీ వల్ల నేను చాలా కష్టాల పాలయ్యాను. నిద్రలేని రాత్రుల్లో ఎన్నో గడిపాను. నీ రూపం నన్ను నిద్ర కూడా పోనివ్వలేదు. నిలువెల్లా వణికేలా చేసింది, నీడలా వెంటాడింది. ప్రేమకి కావాల్సింది మంచి మాటలు, నేనున్నాను అన్న భరోసా, కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకోవడం. అంతేకాని ఇలా కష్టపెట్టి నీ అప్పు తీర్చుకొని ఇలా బాధ పెట్టడం కాదు. అప్పు తీరింది అనుకుంటే వెంటపడి మరీ టార్చర్ చేయడం దాన్ని ప్రేమ అంటారా? నా దృష్టిలో నా మీద నువ్వు పగ సాధిస్తున్నావు అంతే. ఇప్పుడు చెబుతున్నాను విను, నాకు నీ మీద ప్రేమ లేదు, కనీసం కొంచెం కూడా ఇష్టం లేదు. అలాంటిది ఎలా చూపిస్తాననుకున్నా? నాకు నటించడం చేత కాదు. నీలాగా ఎవరినైనా హార్ట్ఫుల్గా ప్రేమించాలి. అలా కాకుండా ఇలా మీద మీద ప్రేమలు నువ్వు ఎన్ని చూపించినా వ్యర్థం. రాత్రి నా శరీరాన్ని నీకిస్తాను, నా ఇష్టంతో కాదు, కేవలం నీ నుండి తప్పించుకోవడానికి మాత్రమే. నువ్వొద్దు నాకు అనింది సమీర ఆవేశంగా అరుస్తూ. ఒసేయ్, సింహం పడుకుంది కదా అని దాన్ని రెచ్చగొట్టావనుకో వేటాడేస్తుంది. ఇన్ని మాటలకి బాబు రియాక్షన్ ఏంటో. ఒసేయ్ సమీ, నీ పని అయిపోయిందే. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.